న్యూస్ కి స్వాగతం జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొడుతెల పవన్ కళ్యాణ్ గారు మరియు నారా లోకేష్ గారు ఎమ్మెల్యేలుగా విజయం సాధించి మంత్రులుగా ఆయన శుభ సందర్భంగా మంగళగిరి మండలం ఎర్రబాలెం గ్రామంలో జనసేన పార్టీ వీర మహిళా కోఆర్డినేటర్ పావని ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి విజయాన్ని పురస్కరించుకుని శివాలయం మరియు ఆంజనేయ స్వామి సాయిబాబా ఆలయాల నందు స్వామివార్లకు అభిషేకం ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించి నూట ఒక్క కొట్టి పట్టు వస్త్రాలు సమర్పించి తీర్థ ప్రసాదాలు పంపిణీ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ గుంటూరు జిల్లా నాయకులు మంగళగిరి నియోజకవర్గ నాయకులు మండల అధ్యక్షులు గ్రామాధ్యకులు వీర మహిళలు ఎన్డీఏ కుటుంబ నాయకులు పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు स्वस्तम् विस्तराज महामहादश मनोदिवे अर्थपत्य यमह युवेधारु परप्रोको वेधारु चंपदिष्ठितारु कस्य प्रगतिया कस्य यपरस्तम हे स्वामिश्च वाता मतलब खेद भागा विभ्रमेश्वर दिशा विभ्रमेश्वर नित्य धो युधय युधय मोहते विमान नौरात निया स्वर्गतास्या अध्यप्रमं भ्राह्म दिवारात हे किं दाराह किं

श्री गोदरा संबंध करे उत्तरा जैने विश्व मर्दों आशारा मारते चुकला हक्षे सुदर्शन आमदे हो आस्थे शान्तियों परिपाक छत्रे सुभाषने सुभाषछत्रे सुभाजों के सुभाकरणा ये बंग गोनाशे समझे स्थायम सुभाति हो श्रीमान गोत्रहा नाम भीया हांगिए हर्ष गोत्रों ध्वस्या श्रीमान राम अवश्या धर्मं दिगोरी नाम ఈ రోజున హెరబాలలోని మా జనసేన పార్టీ వీర అయినటువంటి మహిళా కోఆర్డినేటర్ పావని గారి ఆధ్వర్యంలో ఏదైతే ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిందో ఆ సాధించేదానికి మొక్కుగా భాగంగా ఈరోజున శివాలయంలోకి శివాలయంలో బట్టలు ఇవ్వటం అలాగే ప్రసాదాలు అలాగే కొబ్బరికాయలు కొట్టడానికి వారు సంకల్పించిన తరుణంలో నన్ను కూడా ఆహ్వానించారు ఇక్కడ అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఆకులు మమ్మేస్తారు అలాగే మిగతా వాళ్ళంతా కూడా వచ్చారు అలాగే మా మండల దేశంలో అంతా వచ్చాం ఒక మంచి రోజులు వచ్చాయి ఆంధ్ర రాష్ట్రానికి ఒక మంచి భవిష్యత్తు వస్తూ వచ్చిందని చెప్పి ఒక ఆశతో దాదాపు ఐదు సంవత్సరాలు ఎంతో ఇబ్బంది పడినటువంటి గత వైఎస్ఆర్సిపి గవర్నమెంట్లో ఈ రోజు మంచి రోజులు వచ్చిన తరుణంలో ఈ రోజున అక్కడ దేవుడి సన్నిధిలో శివాలయ సన్నిధిలో మొక్కులు తీర్చుకోవడానికి చాలా ఆనందంగా ఉంది మరిన్ని మంచి రోజులు వస్తాయని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి మంచి సుపరిపాలన అందించాలి అలాగే మన రాజధాని రైతులు రాజధాని తొందరగా పూర్తవ్వాలి అలాగే రైతులంతా బాగుండాలి యువకులు బాగుండాలి మంచి పరిపాలనలో చాలా పుష్కలంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ sala tis thank you